అందరోలే పుట్టలేదా, కొందరోలే పెరగలేదా, అందరోలే పుట్టలేదా? అవ్వ ఎన్నోలు నువ్వు వినావే, మమ్మల్ని నువ్వు కన్నవవ్వ, ఎన్నోలు నువ్వు వినావే. వెంకటేశ పంకటాక్ష ఆదుకోర శ్రీనివాస వెంకటేశ పంకటాక్ష. ఆనాడు చూడు శివనీల దేవి చూడు, అన్నా శివసేన రాజా అడవిలో నీళ్ళకంట వెళ్ళిపోయాను, అన్న నీళ్ళకంట వెళ్ళిపోయినవు. ఈ సెల్లపాడు వాడు సెల్ల మీద మన్ను పోయ్యా, ఈ సెల్లను ఎన్ని రోజులు దాదల్లా అని గడవండి. ఏ రాజ్యం వెళ్ళిపోయినా, ఏ దేశం వెళ్ళిపోయినావన్నా అన్న లేకపోతే నేను అడవిలో ఏ జీవరాశి మింగిందా అని ఆ సెల్ల చూడు శివనీలదేవి కలకల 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 కన్నీరు తీసుకుంటూ వస్తాడ వస్తా అంటే ఈనాటి తలలేకేమో గడియలు ఆనాటి తలలకేమో నెలాట వంటి గడియలు నెలలన్నారమ్మా. ఈనాటి తలలకేమో నెలలన్నారు, ఆనాడు పుణ్యగల్ల తలలేకేమో గడియలన్నారమ్మా. వత్తంటే వత్తంటే చూడు గడవడి పరికి పోదల్లగా తల్లి గడవడి సెల్ల చూడు శివనీలదేవి. ఓరి భగవంత నేను పండ తింటే పండ పోయినా గర్భాన మొలకై మొలిసి ఓరి భగవంత ఎక్కడ పోయినా భగవంతు వేడుకున్నాడు. ఓరిని పండాలు తీసి గడవండి ఆ తల్లి పొట్ట మీద కొట్టే వరకు ఆ తల్లి శివనీలదేవికైనా అరే సక్కర కొడుకు పుట్టినాడా రామారామో, సక్కర కొడుకు పుట్టినాడా రామారామో. పరిక పొదలు పుట్టిన కొడుకు పేరు పాలసేన రాజు పేరు పెట్టుకున్నది. మరి ఆనాడు ఆ శివనీలదేవి పాలసేన మన పాటపుడు కొడుకు పేరు పెట్టుకొని ఆ అంత దూరాన గుడి కూడా గాడి పోయి గడపడి తలిపిడి తలిపిడి తానాలు చేసి ఆ తల్లిదండ్రుడు శివనీలదేవి అడవిలో కొడుకును చదువుకుంటా వలారు. ఆట పెంచే కొడుకును కోట పెంచంది, కోట పెంచే కొడుకును ఏడ పెంచగా సాధంగా పెంచగా కొడుకు శివసేన వంటి పరికి పొదల విట్టే పాలసేన మహారాజు ఏడాది కొడుకు పెరుగుతున్నాడమ్మా. అరే ఇక్కడ చూడు అన్న పెద్దన్న సురసేన రాజు గడవంటి అవధినే పాడవంటి అగో గానాడు గడవంటి పూలవతి దేవి గర్భాన సక్కని బిడ్డ పుట్టినా ఆ పూలవతి దేవి గర్భాన సక్కని బిడ్డ పుట్టిందే అమలారు.
ఇక్కడ బిడ్డ పెరుగుతుంది, అక్కడ పిల్లగాడు పెరుగుతున్నాడమ్మా. ఆనాడు ఆ బిడ్డ శివనీలదేవి ఆట పెంచి బిడ్డ కొడుకును కోట పెంచని కోట పెంచి కొడుకును ఏట పెంచంగా సాధంగా పెంచంగా పిల్లగాడు పారసేన రాజు 5 ఏళ్ల కొడుకు పెరుగుతున్నాడమ్మా. 5 ఏళ్ల కొడుకు ఎప్పుడు పెరుగుతాడో కానాడు నా తల్లి కచ్చిన సందులు కొడుకు నెరపుతున్నదాడ.
అమ్మా
అరడే గంటకొని మళ్ళీ రోజులైన ఇట్లా కొన్ని రోజులైనా రోజులల్లా
రోజులల్లా.
పిల్లగాడు పారసేన వరదు 10 ఏళ్ల కొడుకు పెరుగుతున్నాడు. అగోనాడు అన్న శివసేన మరో సెల్లే శివనీల సెల్లే శివనీల అని అడవిలోన తిరుగుతుంటే బారడు గడ్డ మూరడు మిసం సల్ల సల్ సన్నాసి పచ్చనమ్మ. ఆగో అన్నకు సెల్ల కలుతలేడు, సెల్ల కన్న కలుతేడు. కానాడు అడవిలో తిరుగుతున్నాడు అట. అట్లా రోజులు గడతాను ఏళ్ళు గడతానే పిల్లగాడు పారసేల వరదు 16 ఏళ్ళ పిల్లగాడు పెరిగిండు.
ఆనాడు ఒక ప్రాణచిన మన ఒక మాట అన్నాడు. అమ్మా తల్లి శివనీలదేవి, ఇన్ని రోజులు తండ్రి పండ్ల తెంపుగా వచ్చి నా చేతికి ఇచ్చిన అవ్వా, ఇలా నీ పండ్ల తెంపుగా వచ్చి నేను పట్టుకొస్తున్నావా అన్నప్పుడు బాలు కనుక తర్వాత అడిగి వెళ్ళిపోతున్నా అని హరి నందానవ దైవరాజ రామ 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 రామో దేవయమాన బాబా.
ఇప్పుడక ఇవాళ సరే
అడవిలో ఉన్న బాలుడైనా రామ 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 దేవయమాన బాబా. చెట్టు చెట్టు తిరుగుతాడే రామ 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 దేవయమాన బాబా. ఇరికి పనులు కొంటాడమ్మా రామ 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 దేవయమాన బాబా. ఇరికి పనులు పచ్చి పనులు పాల పనులు కోస్తా ఉన్నాడమ్మా. అన్ని పనులు కోసిన కోసి ముళ్ళ కట్టరా వాళ్ళు తల్లి వేడి కట్టడమ్మో రామ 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 దేవయమాన బాబా.
అడవిలో ఏనాడు గనుక పిలగాడు తిరుగుతంటే ఒకవేళ గనుక నేను చూడు గానుగంత గండు సీమ, ఏనుగంత ఎర్రసీమ, రెండు సీమలు ముందు పోతాను, రెండు సీమలు వెనక పోతాను. ఇవ్వీడికి అవేమైతే అవ్వీడికి ఇవేమైతే అనుకున్నాడు పిల్లగాడు. అడవిలోకి వెళ్ళి వస్తంటే మరి ఏనాడు కనుక నేను నాలుగు గండవేరు పక్షులు రెపరెప రెప్పలు కొట్టి లేచిపోతాను. అవ్వీడికి ఇవేమైతాయి, ఇవ్వీడికి అవేమైతాయి, నా తల్లిని అడగాలన్నాడు. మరి వస్తంటే నాలుగు గుట్టలు కనుక నేను సవడుగున్నాయి. ఈ గుట్టకు ఆ గుట్ట ఏమైంది, ఆ గుట్టకు ఈ గుట్ట ఏమైంది. మరి ఏనాడు కనుక నా తల్లిని అడగాలన్నాడు. మరి పిలగాడు కాదురాయో అరెరెరెవేనాడు కనుక పానసేన మహారాజు చూడు, పండ్లు కనుకనే విరికి పండ్లు, పరికి పండ్లు, పాల పండ్లు, అరటి పండ్లు, అంగూర పండ్లు, అరటి జామ పండ్లు, పండ్లు కనుకనే చూడు మూట కట్టుకున్నాడు. అమ్మ దేవదారు తుమ్మది దేవదారు తుమ్మది పళ్ళు తెంపుకొని ఎడికత్తు ఉన్నాడే దేవదారు తుమ్మది. దేవదారు తుమ్మది పళ్ళు తెంపుకొని ఏడికత్త ఉన్నాడే దేవదారు తుమ్మది. దేవదారు తుమ్మది అంగో ఎవడ దంగాపురమ్ము దేవదారు తుమ్మదియాలు దేవదారు తుమ్మది దేవదారు తుమ్మదియాలు కరకరాల గడ్డి మీద మెరుపు తీగ సన్నమే దేవదారు తుమ్మదియాలు. అమ్మ దేవదారు తుమ్మదియాలు సీతా శోభాలు శివుని వేడాలు దేవదాసు మయ్యాడు అయ్యా. కన్న తల్లి బేటి కట్టిండు కాదురో రామ. పిల్లగాడు శివసేన మహారాజు కాదురో రామ. అమ్మా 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 శివనీల.
కొడకా పారసేన రాజా, ఏంది నానా?
అమ్మా ఒక్క ముచ్చట తల్లి. అదిగో నాలుగు గుట్టలు కనుక నువ్వు సబడుగున్నాయి. ఈ గుట్టకు అదేమైతే ఆ గుట్టకు ఇదేమైతే తల్లి.
మరి కొడక అడవిలోనే గుట్టలు అటువంటి రెండు పెద్ద అటువంటి తల్లి అటువంటి తండ్రి, రెండు చిన్న కొడుకు బిడ్డ.
అమ్మా నాలుగు సెట్లు సబడుగున్నాయి. ఇవిడికి అవేమైతే అవిడికి ఇవేమైతే.
అవి కూడా అంతేనా?
అమ్మా చెట్టుకు చెట్టు దీవం ఉంది, గుట్ట గుట్ట దీవం ఉంది, పక్షి పక్షి దీవం ఉంది. అమ్మా నేను అడవిలో వీరకాడు ఒక్క పాట నేర్చుకుని వచ్చిన తల్లి.
కొడక కొడక అడిగే మాట అయితే అడుగు, అడగరాని మాట అడగకు, నన్ను బాధ పెట్టకు, నువ్వు బాధపడకు. ఏం బాధ నేర్చుకున్న నాతోడు చెప్పు కొడకు.
కన్న తల్లిని చెట్టు కింద కూకుండా పెట్టిండు. అవ్వాయిగా నేను పాడతాను విను అన్నాడు.
పాడు పాడు.
అవ్వా మరి పాదులేని గింజెవరు పెట్టీరు,
ఓ
పాలులేని గింజెవరు పెట్టేరు,
పాదులేని గింజెవరు పెట్టీరు,
గింజెవరు పెట్టీరి
పాలులేని గింజెవరు పెట్టేరు,
గింజలేని మొలకెత్తా మొలిసింది,
మొలకెత్త మొలసేనా,
గింజలేని మొలకెత్త మొలిసేరు,
గింజలేని మొలకెత్తా మొలిసింది,
మొలకెత్త మొలసేనా.
గింజలేని మొలకెత్త మొలిసేరు,
మొలకలేని ఆకెత్తా పడ్డాది,
మొలకాలేని ఆకెత్తామంటారు,
మొలకలేని ఆకెత్తా పడ్డాది,
మొలకాలేని ఆకెత్తామంటారు,
ఆకులేని తీగెట్లా వారేనా,
ఆకులేని తీగెత్తావారేరు,
ఆకులేని తీగెట్లా వారేనా,
ఆకులేని తీగెత్తావారేరు,
ఆ తీగలేని మొగ్గెట్లా పడ్డాది,
తీగలేని మొగ్గెత్తామంటారు,
ఆ తీగలేని మొగ్గెట్లా పడ్డాది,
తీగలేని మొగ్గెత్తామంటారు,
అది మొగ్గలేని పూతెట్లా ఊసింది,
కాయెత్త మొలసేనా,
మొగ్గలేని కాయెట్లా వచ్చిందో,
ఆ మొగ్గలేని పూతెట్లా ఊసింది,
పూతెత్త మొలసేనా,
మొగ్గలేని పూతెట్లా వచ్చిందో,
ఆ పూత ఊసేని పిందెట్లా పడ్డాది,
పూతలేని కాతెట్ల పడ్డాది,
పూతలేని పిండెట్లా పడ్డారు,
ఆ పూతలేని పిందెట్లా పడ్డాది,
పూతలేని పిండెట్లా పడ్డారు,
ఓరి పిందలేని కాయెట్లా పడ్డాది,
కాయెట్ల కాసేనా,
పిండాలేని కాయెట్లా పడ్డారు,
ఆ పిందలేని కాయెట్లా పడ్డాది,
కాయెట్ల పడ్డాది.
పిండాలేని కాయెట్లా పడ్డారు.
ఆ కాయ.